ఈ నాభి స్థానం చాలా గొప్పది, దీనిలో అనేక రకాల నాడులు ఉంటాయని చెప్తూ ఉంటారు. అయితే ఈ నాభి ఒక్కొక్కసారి జరిగిపోతూ ఉంటుంది, స్థానం జరిగిపోవడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తుంటాయని చెప్తూ ఉంటారు. అంటే పైకి వెళ్తే ఒకలాంటి అనారోగ్య సమస్య, కింది వైపు జరిగితే ఒకలాంటి అనారోగ్య సమస్యలు ఇలా చెప్తూ ఉంటారు. అయితే దీనికి నాభి కరెక్షన్ కూడా ఉంటుంది. వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా గురు యోగిని అరుణాదేవి గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే
మ్యామ్. జనరల్గా మీరు ఇటు స్పిరిచువల్ పరంగా చెప్తారు, ఇటు యోగా పరంగా చెప్తారు, అన్ని కాంబినేషన్ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది మీ దగ్గరికి ఎవరైనా వస్తే. అయితే నాభి కరెక్షన్ చెప్తూ ఉంటారు. అంటే నాభి స్థానం పైకి జరిగితే ఇలాంటి అనారోగ్య సమస్యలు వస్తాయి, పక్కకు జరిగితే ఒకలాంటి అనారోగ్య సమస్యలు వస్తాయి, కింది వైపు ఉంటే ఒకలాంటి అనారోగ్య సమస్యలు వస్తాయని ఇలా ఇండికేషన్ ఇస్తుంది. అది దాన్ని బట్టి ఎవరైనా పేషెంట్ వచ్చినప్పుడు దాన్ని కరెక్ట్ చేసి మీరు అనారోగ్య సమస్యను తగ్గిస్తారు. నాభి అనేది అసలు ఎందుకు జరుగుతుంది, ఏ వైపు జరిగితే ఎటువంటి అనారోగ్య సమస్యలు వస్తాయి, ఎలా కరెక్ట్ చేస్తారు?
ఇది చాలా అంటే గుర్తించడం చాలా మందికి తెలియదు నాభి కరెక్షన్ అంటే. జనరల్గా అందరూ కరెక్ట్ చేసే కొన్ని మెజర్మెంట్స్ ఉంటాయి. మన టోస్ అంటే మన బొటన వేళ్ళు దగ్గరికి పెడితే ఆ మెజర్మెంట్స్, తర్వాత నాభి నుంచి ఈ బ్రెస్ట్కి ఇట్లా థ్రెడ్ మెజర్మెంట్ అంటామట. ఆ థ్రెడ్ పెట్టి మెజర్ చేస్తాం నాభి స్థానం ఎంతవరకు, అంటే రైట్ వెళ్ళిందా లెఫ్ట్ వెళ్ళిందా అనేది. తర్వాత ముఖ్యంగా నాడి చూస్తామంట. అంటే నేను ఎక్కువ వెళ్ళేది నాడి మీద చూస్తాను అనమాట. నాడి అంటే ఇప్పుడు మనకి ఇక్కడ ఎలా పల్స్ ఉందో ఇక్కడ పట్టుకుంటే పల్స్ తెలుస్తుంది మనకి. అలాగే నాభి దగ్గర కూడా పల్స్ ఉంటుంది. మనం ఆ పల్స్ని పట్టుకోవాలంటే ఆ పల్స్ని పట్టుకోవాలంటే మనం చాలా ప్రశాంతంగా రిలాక్స్డ్గా ఉండాలి. రిలాక్స్డ్గా ఉన్నప్పుడు ఎగ్జాక్ట్గా పల్స్ తెలుస్తుంది. ఇది అంటే రెండు మూడు విధాలు ఉన్నాయి ఇవి చూసేవాళ్ళు. మెజర్మెంట్స్ తీసుకుని కరెక్షన్ కరెక్షన్ చేసేవాళ్ళు ఉన్నారు, సిమ్టమ్స్ చూసి కరెక్షన్ చేసేవాళ్ళు ఉన్నారు, అలాగే నాడి చూసి కరెక్షన్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు అనమాట. నాడి అంటే ఇంకా కొంచెం డీపర్ లెవెల్లో వెళ్తాం. నాడి ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే సింపుల్ మెజర్మెంట్స్, పర్టికులర్గా విమెన్కి అయితే సింపుల్గా మెజర్మెంట్ చేయమని చెప్తాం. అంటే ఇప్పుడు ఇలా నేను మనం రెండు చేతులు ఇలా గనక ఇలా సమానంగా పెట్టుకుంటే ఇక్కడ ఇక్కడ ఇలా పెట్టి పెట్టాలన్నమాట. ఇట్లా పెట్టి ఇలా పెడితే ఎగ్జాక్ట్గా ఈ రెండు గీతలు కలవాలి. ఇక్కడ ఉన్నాయి కదా ఈ రెండు గీతలు కలవాలన్నమాట. ఇలా కలిస్తే కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు ఒక్కొక్కసారి కొంచెం మందికి ఇలా వస్తుంది, ఇంకా కొంచెం మందికి ఇలా కూడా రావచ్చు. సో ఇలా ఉంటే ఇది ఇది రాదు. ఇది కరెక్షన్ చేసిన తర్వాత మళ్ళీ కరెక్ట్గా వచ్చేస్తుంది. మనం పెట్టేటప్పుడు కూడా ఇట్లా పెడితే ఈ ఫింగర్స్ మెజర్మెంట్ తెలుస్తుంది, ఈ లైన్ మెజర్మెంట్ తెలుస్తుంది. అదొకటి. ఇక్కడ నుంచి నా నావెల్ నుంచి ఒక తాడు పెట్టి తీస్తాం. ఇవన్నీ ఒకటైతే పల్స్ is చాలా చాలా ఇంపార్టెంట్. పల్స్ మనం డీపర్ లెవెల్లోకి తీసుకెళ్ళగలుగుతాం. పల్స్ అనేది మనం నావెల్లోనే పెట్టి పల్స్ చూస్తామంట. చూసినప్పుడు ఆ స్పైక్ అంటే పల్స్ ఎలా ఉంటుందంటే మనకు నాడి కొట్టుకోవడం మీకు తెలుసు కదా, ఇలా పట్టుకుంటే మనకు తెలుస్తూ ఉంటుంది. ఒకటి ఇట్లా పైకి మాట, ఇట్లా ఇలా కొట్టుకుంటే షార్ప్ అంటే స్పైక్ అంటమాట.
ఆహ్, ఇంకొకటి ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే హంసలాగా మెల్లగా వెళ్తున్నట్టు తెలుస్తుంది మనకు అది. ఇంకొకటి ఏముంటుందంటే సర్పగతి అని అంటాం. అంటే ఆ మండూకము, మండూకం అంటే కప్ప ఎగిరినట్టుగా ఎగురుతుంది. ఆ అలాగే ఆ, సర్పగతి అంటే పాము ఇలా ఇలా జర జర్రా వెళ్ళిపోతుంది కదా, అలా ఉంటుంది. తర్వాత హంస, హంస ఎలా ఉంటుంది అంటే మెల్లగా వెళ్తుంది అనమాట, హంసగతి అంటాం. సో అది ఏ గతిలో ఉంది అది అనేది చూసుకుంటాం.
నాభిలో ఉన్న నాడి పట్టి.
నాడి Yes, Pulse.
okay.
ఇక్కడ కూడా పల్స్ చూసేటప్పుడు కూడా అంతే, ఈ త్రీ ఫింగర్స్ పెట్టి మనం పల్స్ చూస్తాం.
మ్మ్.
ఈ పల్స్ చూసేటప్పుడు కూడా అంతే, అదే పల్స్ నాభి దగ్గర కూడా చూస్తాం. అంటే అది కొట్టుకునే విధానము అది చాలా మన సూక్ష్మంగా ప్రాక్టీస్ ఉండాలి గమనించడానికి. దాన్ని బట్టి ఇది ఇది ఎంతవరకు జరిగింది, రైట్ జరిగిందా, లెఫ్ట్ జరిగిందా, పైకి జరిగిందా, కిందకి జరిగిందా, అది మరీ పక్కకు వచ్చేసిందా అనేది మనకి తెలుస్తుంది.
Hmm.
ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే వాళ్ళకి అసలు సిమ్టమ్స్ ఏమి ఉండకపోవచ్చు, పెద్దగా సిమ్టమ్స్ ఏమి ఉండవు, కానీ ఏది తిన్నా అది బయటకు వచ్చేస్తూ ఉంటుంది అన్నమాట. ఆ, తింటే వెళ్ళిపోతూ ఉంటారు, ఐబిఎస్ అనుకుంటారు, ఐబిఎస్ మెడిసిన్స్ వాడతారు, అన్ని అన్నిటిలోనూ వాడుతూ ఉంటారు, ఆయుర్వేద అన్ని హెర్బల్స్, ఆల్ మెడిసిన్స్.
Hmm. Hmm. Hmm.
ఇలా జరగడానికి కారణం ఏంటి, అసలు కారణం ఏంటి అంటే ఎక్కువ స్ట్రెస్, బాగా స్ట్రెస్ ఉన్న వాళ్ళకి, విపరీతమైన స్ట్రెస్ తీసుకునే వాళ్ళకి, ప్రతిదానికి కంగారు పడిపోతూ ఉంటారు కదా, ప్రతి చిన్నదానికి కంగారు, ప్రతి చిన్నదానికి భయం, ప్రతి చిన్నదానికి అమ్మో ఏమేమైనా అయిపోతుందేమో, ఇలా కంటిన్యూస్గా ఇయర్స్ టుగెదర్ ఉన్నప్పుడు నాభి ఖచ్చితంగా కిందకి జారుతుంది, కిందకి వెళ్తుంది. కొంతమంది చూడండి పొట్టలో ఒకలాగా ఉంది, ఏదైనా వినగానే పొట్టలో ఏదో అయిపోతుంది అని. భయం ఎక్కడుంది అంటే పొట్టలో ఉంది అని చెప్తారు ఖచ్చితంగా. అంటే ఒక కడుపులో ఒకలాగా ఉంటుంది అనమాట. ఏదైనా ఒక న్యూస్ సడన్ గా విన్నప్పుడు కానీ, ఏదైనా మనకి ఇష్టం లేనిది జరిగినప్పుడు కానీ, చూసినప్పుడు కానీ ఒకలాంటి కడుపులో ఉంటుంది.
Hmm.
మీరు చూడండి, ఇవి జాగ్రత్తగా గమనిస్తే ఒక్కొక్కసారి ఇక్కడ అనిపిస్తుంది, ఒకలాగా పట్టేసినట్టు అబ్బా అనిపిస్తుంది అనమాట. ఆ ఫీలింగ్ ఇక్కడ ఉంది, మీ చెస్ట్ దగ్గర, మీ హార్ట్ దగ్గర ఒక ఫీలింగ్ కడుపు దగ్గర ఉంటుంది. ఇలా మనం జాగ్రత్తగా గమనించినప్పుడు మీకు ఇలాంటి ఇష్యూస్ జరిగినప్పుడు ఎక్కడెక్కడ ఎలా అనిపిస్తుంది అనేది అసలు జనరల్గా గమనించాం, గమనిస్తే మనకు తెలుస్తుంది. సో ఈ అది కిందకి ఎక్కువ స్ట్రెస్ అంటే ఎక్కువ మోషన్స్ కిందకి జరిగింది అని అంటే ఐబిఎస్ఏ అనుకోండి, ఇంకా తింటే వెళ్ళాలి, ఏదైనా తాగితే వెళ్ళాలి, వేడిగా ఏదైనా టీ కాఫీలు తాగానంటే వెళ్ళిపోవాలి. సో ఇవన్నీ ఉంటాయి. ఎందుకంటే మన మైండ్కి మన గట్కి చాలా దగ్గర సంబంధం అన్నమాట. ఏదైనా మెంటల్ స్ట్రెస్ ఉన్నప్పుడు ఇమీడియట్గా మీకు రిజల్ట్ చూపించేది మనకి డైజెస్టివ్ సిస్టమ్ మీదే. పైకి జరిగింది, పైకి జరిగింది అనుకోండి, పైకి జరిగినప్పుడు కాన్స్టిపేషన్, సివియర్ కాన్స్టిపేషన్.
ఏమి చేసినా, మీరు ఏమి తాగినా, ఈవెన్ ఆముదం తాగండి, లేకపోతే ఇంకోటి చేయండి, ఇంకోటి చేయండి, ఏం తాగినా కూడా తాగితే బాగుంటుందండి, టాబ్లెట్ వేసుకుంటే బాగుంటుంది, లేకపోతే కాయం చూర్ణం వేసుకుంటే బాగుంటుంది, లేదంటే మళ్ళీ ఆగిపోతుంది, గట్టిగా వస్తుంది, చాలా కష్టం అవుతుంది. అది కూడా నాభిస్థానం ఖచ్చితంగా జరిగింది. అది పైకి జరిగినప్పుడు అలాంటి డిస్టర్బెన్సెస్ వస్తాయి. సపోజ్ ఇట్లా రైట్ జరిగింది అనుకోండి, విమెన్కి అంటే ఇక్కడ మెన్కి విమెన్కి ఇక్కడ కొంచెం డిఫరెన్సెస్ ఉంటాయి. మెన్స్ట్రువల్ పీరియడ్స్లో ఎక్కువ పెయిన్ రావడం, తర్వాత ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉండడం, ఓవర్ అనమాట, అంతా ఇక్కడ హైపర్ అనమాట, హైపర్గా ఉంటుంది రైట్ సైడ్ అంతా హైపర్ అనమాట, అంటే ఎక్కువ అయిపోవడం, కంట్రోల్ కాకపోవడం, పెయిన్ ఎక్కువ వచ్చేయడం, క్రాంప్స్ ఎక్కువ వచ్చేయడం అట్లా. అదే మీకు లెఫ్ట్ ఉందనుకోండి, అవ్వకపోవడం, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి, ఎప్పుడు వస్తాయో తెలియదు అనమాట ఫస్ట్ నుంచి కూడా. ఈ కరెక్షన్ చాలా సూక్ష్మంగా ఉంటుంది, చాలా చిన్నగా ఉంటుంది. ఒకసారిలో ఒక్కసారి ఒక్కొక్కరికి ఒక్కొక్కసారిలోనే సరిపోతుంది. కానీ కొంతమందికి ఖచ్చితంగా ఇన్ని సిట్టింగ్స్ పడతాయి, కొంతమందికి ఫిఫ్టీన్ సిట్టింగ్స్ కూడా పడతాయి. అంటే వీక్లీ వన్స్ అట్లా చేస్తాం. ఇదేమి రెగ్యులర్గా చేసే కరెక్షన్ కాదు. కరెక్షన్ చేయడం అంతా కలిపి ఒక ట్వంటీ మినిట్స్ దాంట్లో వెళ్ళిపోతుంది. ఈ కరెక్షన్ చేసేటప్పుడు ఓన్లీ నాభి కరెక్షన్ చేస్తే సరిపోదు. నాభి కరెక్షన్ చేసేటప్పుడు దానికి ఆ రోజు చేయాల్సిన ఆసనాస్ ఉంటాయి, కొన్ని పోస్చర్స్ ఉంటాయి, అవి ఖచ్చితంగా చేయాలి. సపోజ్ పైకి జరిగింది అనుకోండి, దానికి వేరే ఆసనాలు చెప్తాం, కిందకి జరిగింది అనుకోండి వేరే ఆసనాలు చెప్తాం. ఆ ఆ నాభి ఎక్కడుంది అనే దాన్ని బట్టి దాన్ని కరెక్షన్ చేయడానికి ఆసనాలు కూడా కావాలి. అలాగే దానికి ఒక డైట్ ఉంటుంది, సింపుల్ డైట్ ఉంటుంది, కరెక్షన్ ఉంటుంది. ఒక్కొక్కసారి ఏమవుతుంది అని అంటే సిమ్టమ్స్ అన్నీ చెప్తారు, ఓ నాభి కరెక్ట్ చేయాలి అని అనుకుంటాం, కానీ వెళ్ళి మెజర్మెంట్ తీసుకుంటా ఉంటే అంత కరెక్ట్ గానే ఉంటుంది. ఈ హ్యాండ్ మెజర్మెంట్ తీసుకున్నా, ఈ టోస్ తీసుకున్నా, మీరు ఇట్లా థ్రెడ్ పెట్టి చేసినా అంతే సమానంగా ఉంటుంది, కానీ సిమ్టమ్స్ మాత్రం అలానే ఉంటాయి. సో అలాంటప్పుడు ఇంకా వేరేది ఏంటంటే లాస్ట్ ఫైనల్గా పల్స్, పల్స్ చూస్తాం అన్నమాట. సో పల్స్ ఎలా ఉంది, ఆ డీపర్ లెవెల్ ఎలా ఉంటుంది, ఒక్కొక్కసారి దొరకదు మనకు, చాలా డీపర్గా చెక్ చేసుకోవాలి. అప్పుడు ఓహో ఎస్ ఇది కరెక్ట్గా తెలుసు, అప్పుడు కరెక్ట్గా తెలుస్తుంది, మనం కరెక్ట్గా చేస్తాం. ఈ చిన్న కరెక్షన్తోనే మనకి చాలా ఇష్యూస్ కరెక్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్కసారి మెడిసిన్స్ రాదు, ఎన్ని మెడిసిన్స్ వాడుతున్నామండి మేము, అస్సలు కరెక్షన్ అవ్వట్లేదు. చాలా మందికి పీరియడ్స్ టైంలో చాలా పెయిన్ఫుల్ ఉంటుంది. ఎంత పెయిన్ఫుల్ ఉంటుంది అంటే అంత పెయిన్ఫుల్ ఉంటుంది. పాపం ఆడపిల్లలు అయితే ఆ త్రీ ఫోర్ డేస్ నిజంగా నరకం చూస్తారు. మెడిసిన్స్ వేసుకుంటారు, cramps pads, hot pack, cold pack ఇట్లాంటివి పెట్టుకుంటారు, రెస్ట్లో ఉంటారు, చాలా చేస్తూ ఉంటారు. కోర్ మజిల్స్ని స్ట్రెంథన్ చేసుకోవడం ఒకటి, ఆహ్, తర్వాత ఒకసారి నాభి కరెక్షన్ చేసేసాము. కరెక్షన్ చేసేసి వెళ్ళిపోయి నార్మల్‌గా ఉంటే మళ్ళీ అదేం కరెక్ట్ అవ్వదు. దానికి ఏదైతే చెప్తామో ఈ ఆసనాస్ ఒక నాలుగైదు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అవి రెగ్యులర్‌గా మీరు గనక ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటే అది మళ్ళీ ఆహ్, దానికి ఎళ్ళకుండా అక్కడే ఉండిపోతుందన్నమాట.
రాకున్నా. హ్మ్. హ్మ్.
ఆహ్, చాలా మందికి తలనొప్పి ఉంటుంది.
హ్మ్.
ఏ తలనొప్పి ఎందుకు వస్తుంది అనేది తెలీదు. ఇది గట్ ఇష్యూ నుంచి తలనొప్పి వస్తుంది. అసిడిటీ ఉంటుంది.
హ్మ్.
తర్వాత ఇండైజెషన్ ఉంటుంది. కాన్స్టిపేషన్ ఉంటుంది. ఐబీఎస్ ఉంటుంది. ఉంటే హైపో అంటే చాలా హైపర్‌గా ఉంటే, లేకపోతే అస్సలు లేకుండా ఉంటాయి అన్నమాట. ఈ రెండు కూడా నాభి కరెక్షన్స్ ఆహ్, చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇంకొకటి పెయిన్స్.
హ్మ్.
ముఖ్యంగా ఈ పెద్ద జాయింట్స్ ఉంటాయి. పెద్ద జాయింట్స్ ఏంటంటే మోకాళ్ళు. మోకాళ్ళు రెండు పెద్ద జాయింట్స్ కదా!
హ్మ్.
ఈ పెయిన్స్, ఇలాంటి పెయిన్స్ ఉన్నప్పుడు కూడా ఒక్కొక్కసారి చాలా సింపుల్‌గా నాభి కరెక్షన్ చేస్తే అవి మెల్లగా తగ్గుతూ వస్తుంటాయి.
హ్మ్.
అంటే మెడిసిన్స్ వాడుతూ ఉంటారు. మెడిసిన్స్ వాడినా కూడా రిజల్ట్ రావట్లేదు అన్నప్పుడు మనం కొంచెం కరెక్షన్స్ చేస్తే ఆ మెడిసిన్ కూడా బాగా పనిచేస్తుంది, రెగ్యులర్‌గా మెడిసిన్స్ తీసుకునే వాళ్ళకి. అంటే ఏది వచ్చినా మళ్ళీ నాభి కరెక్షన్ చేసేస్తే అన్నీ తగ్గిపోతాయా అంటే అట్లా కాదు. కొన్ని ఇష్యూస్ నాభిస్థానం జరిగిన వాళ్ళకి దానికి సంబంధించి వచ్చిన సమస్యలన్నీ ఖచ్చితంగా ఆహ్, తగ్గుతాయి. అయితే ఇప్పుడు ఏమనుకుంటారు అందరూ, అయితే నాకు అసిడిటీ ఉంది కాబట్టి నేను నాభి కరెక్ట్ చేసేసుకోవాలా అని. అంటే ఓన్లీ అసిడిటీ ఉంటేనే నాభి కరెక్షన్ కాదు. అది మీకు తెలుస్తుంది. చాలా క్రానిక్ అంటే చాలా రోజుల నుంచి మీరు ఈ- ఈ మెడిసిన్స్ ఏమి, కొంతమంది అంటారు మేము హోమియోపతి వాడుతున్నాం అండి, ఆయుర్వేద వాడుతున్నాం, అలోపతి వాడుతున్నాం, ఇది ఏంటి నాకు అసలు రావట్లేదు అని చెప్తారు. సో అట్లాంటి వాళ్ళు మాత్రం ఒకసారి కరెక్షన్ చేయించుకుంటే బాగుంటుంది.
ఎస్.
కరెక్షన్ కూడా ఒక్కసారితో ఏమైపోదు.
హ్మ్.
కరెక్షన్స్ వాళ్ళ దాన్ని బట్టి ఉంటుందన్నమాట.
హ్మ్.
వాళ్ళ దాన్ని బట్టి ఇన్ని సిట్టింగ్స్ రెండో మూడో దాన్ని బట్టి మనం చెప్తాం.
ఓకే. సో మీ దగ్గరకు వస్తే చెప్తారు. జనరల్గానే నాభి కరెక్ట్గా లేదని ఇంట్లో ఉండి ఏమైనా టెస్ట్ చేసుకోవచ్చా?
ఇంట్లో ఉండి, ఇది నేను చెప్పాను కదండి, ఇంట్లో ఉండి టెస్ట్ చేసుకునే సింపుల్గా అందరూ టెస్ట్ చేసుకునే విధానం ఏంటంటే మీరు రెండు చేతులు ఇలా పెట్టుకుని ఇక్కడ ఇట్లా ఇట్లా పెట్టుకుంటే మీకు ఈ రెండు గీతలు కలుస్తున్నాయి లేదా, ఏవి ఇక్కడ ఉంది చూడండి, ఈ గీత, ఈ గీతలు రెండు కలుస్తున్నాయి లేవా, మీకు నాభి గనక మీకు కరెక్ట్గా ఉందా లేదా అంటే మీరు ఇలా పెట్టకూడదు, గీతలు ఆనించి పెట్టకండి, ఇక్కడ ఇక్కడ ఆనించి పెట్టండి కరెక్ట్గా, లేదా మీ ఇక్కడ ఆనించి పెట్టినా తెలిసిపోతుంది.
ఆ. హ్మ్. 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 ఇక్కడ. హ్మ్. <laughs> హ్మ్. హ్మ్.
ఈ చిటికెన వేళ్ళు ఉంటాయి కదా, ఈ పైనుంచైనా కింద నుంచైనా ఇట్లా పెట్టారనుకోండి మీకు కరెక్ట్గా ఉందా లేదా మీకు తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
కొంచెం ఇలా ఇలా కొద్దిగా ఇలా ఇలా తెలుస్తుంది, లేదంటే ఇలా తెలుస్తుంది పైకి వెళ్ళినట్టు.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఎలా వచ్చినా కూడా నాభి కరెక్షన్ చేయాలి అనేది ఇది సింపుల్ టెస్ట్, ఎవరైనా చేసుకోవచ్చు.
యెస్.
ఇంకోటి ఏంటంటే పడుకుని కరెక్ట్గా రెండు పాదాలని ఇలా పెట్టి చూసుకోవచ్చు అనమాట.
హ్మ్.
బొటన్ వేలు కొంచెం పైకి కొంచెం కిందకి ఉంటాయి కొంతమందికి ఇలా పెట్టినప్పుడు స్ట్రైట్గా పడుకున్నప్పుడు ఎవరినైనా చూడమని చెప్పాలన్నమాట.
హ్మ్.
ఇట్లా పడుకుని రెండు పాదాల దగ్గర పెట్టి రెండు బొటన్ వేళ్ళు ఎలా ఉన్నాయి, అప్ అండ్ డౌన్ ఉన్నాయా, ఒక హాఫ్ ఇంచ్ పైకి ఒక హాఫ్ ఇంచ్ అట్లా ఉంటే డిఫరెన్స్ ఉంటే నాభి కరెక్ట్ చేసుకోవాలి అనేది తెలుస్తుందన్నమాట.
ఎస్.
దీనికి ట్రెడిషనల్ వే ఉందండి. నార్మల్గా అందరూ చేసేస్తూ ఉంటారు, అది చెంబు ఏదో పెట్టేసి అట్లా చేసేస్తూ ఉంటారు. ట్రెడిషనల్ వేలో ఆ దీపం కూడా మనం పిండి దీపం పెడతాం. ఆ దీపం పిండి దీ పిండి కలిపి ఆ పిండి దీపం పెడతామట. పిండి దీపం పెట్టి దాని మీద, అంటే అది ఒక చపాతీలా చేసి దాని మీద నావిల్ మీద వేసి దాని మీద వేసి దాని మీద పెట్టి కాపర్ పెట్టి ట్రెడిషనల్ వే ఉంటుంది, అలా చేస్తామన్నమాట. మళ్ళీ దీంట్లో కూడా ఫస్ట్ సిట్టింగ్ ఒకలాగా, సెకండ్ ఒకలాగా, థర్డ్ అట్లా ఉంటుంది అన్నమాట. వాళ్ళ దాన్ని బట్టి చేస్తాం.
అవును, అందరికి ఒకలాగా ఉండదు.
పెద్ద ఒక ఓకే నార్మల్గా అయితే నార్మల్గా చేసేయచ్చు, లేదు చాలా డీపర్ ఇది ఉంది అని అన్నప్పుడు చాలా కొంచెం ట్రెడిషనల్ వేలో అండ్ ప్రెషర్ పాయింట్స్ కూడా చేసుకోవాలి ఇందులో.
ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. నావెల్ కరెక్షన్, నాభి సరి చేయడం అనేది హెల్త్ ఇష్యూస్ని కరెక్ట్ చేయడం అనమాట. ఏదైనా హెల్త్ ఇష్యూ ఉంటేనే నాభి స్థానం అనేది జరిగిపోతూ ఉంటుంది. సో చాలా ఒకప్పుడు పాత పద్ధతి ఒకటి ఉండేది, చెంబుతోని, అంటే రాగి చెంబుతోని అలా చేసేవాళ్ళు. సో అలా కాకుండా ఇలాంటి ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర చేయించుకుంటే ఖచ్చితమైన రిజల్ట్ అనేది వస్తుంది. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ఇబ్బంది పడుతున్న వాళ్ళు కాంటాక్ట్ చేయాలని కోరుకున్నాం. ధన్యవాదాలు మ్యామ్.